హాయ్ అమిగోస్, చెన్నై ఎక్స్ప్లోరింగ్ లో ఇది పార్ట్ వన్ వీడియో. మన బడ్జెట్లో చెన్నైని ఎలా ఎక్స్ప్లోర్ చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కేవలం ఫైవ్ రూపీస్ తో చెన్నై ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. చెన్నైలో మనం ఎక్కడికి వెళ్ళాలైనా the cheapest transport వచ్చేసి లోకల్ ట్రైన్స్ అనమాట. ఈ రోజు మనం వెళ్ళే ప్లేస్ మెరీనా బీచ్. చెన్నై అనగానే మనం ఫస్ట్ గుర్తొచ్చే ప్లేస్ మెరీనా బీచ్. నేను జాబ్ పర్పస్ మీద ఇక్కడికి వచ్చి సెవెన్ మంత్స్ అయింది, కానీ ఏ రోజు చెన్నై మెరీనా బీచ్కి అయితే వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం. ఈ బీచ్ కి మెరీనా అని పేరు పెట్టింది అప్పటి మద్రాస్ గవర్నర్ అయిన sir Mountstuart Elphinstone Grant Duff. అప్పట్లో మన ఫ్రీడమ్ ఫైటర్స్ కూడా ఈ బీచ్ లో మీటింగ్స్ పెట్టుకునే వాళ్ళంట. ఇలా ఈ బీచ్ గురించి తెలుసుకుంటున్న కొద్దీ నాకైతే ఎగ్జైట్మెంట్ చాలా పెరిగిపోతుంది, ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేయాలనేసి. అలా లోకల్ ట్రైన్ లో కూడా ఈ జర్నీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, నాకైతే చాలా నచ్చింది. ఇప్పుడు ఈ బీచ్ ఎలా ఉందో చూడాలనుకుంటున్నారా? అయితే వెయిట్ ఫర్ పార్ట్ టూ. అప్పటి వరకు సబ్స్క్రైబ్.